హాయ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే సేమ్ మన నిన్నటిదే. నేను అడిగిన మీరు అడిగిన సమాధానాలకి నా ఆన్సరు ఏంటి అంటే, ఎప్పుడు మీరు రెండు చేతులు కలిస్తేనే తగాదాలు అవుతాయి, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లని ఒక బ్రదర్ కామెంట్ పెట్టారు. అది మాత్రం నిజమేనండి, కాదని ఎవరు అంటలా. ఓన్లీ నేను ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళొచ్చిన దానికి, అక్కడ పెద్దవాళ్ళు పడుతున్న దానికి ఒక వీడియో చేశాను. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటే ఇప్పుడు మీరు ఒకటి చూడండి, ఐదేళ్ళ వయసు ఉన్న వాళ్ళకి పదిహేను ఏళ్ల వయసు ఉన్న వాళ్ళకి ఎంత గ్యాప్ ఉంటుందో, ఇరవై ఐదేళ్ల వాళ్ళ మనస్తత్వం యాభై ఏళ్ల వాళ్ళ మనస్తత్వం చాలా తేడా ఉంటుంది. అందుకని ఏజ్ గ్యాప్తో కూడా తగాదాలు ఎక్కువ అవటానికి అవకాశాలు ఉంటుంటాయి. వాళ్ళ అనుభవాలతో చెప్పేవి వీళ్ళకి నచ్చకుండా పోవచ్చు. ఇంకా రెండో సిస్టర్ ఏమని పెట్టారు అంటే, మా అమ్మాయికి ఇంకా పెళ్ళి కాలేదండి, పెళ్ళి చేసుకోవాలంటే మా అమ్మాయి భయపడుతుంది, ఎన్నింటి కట్నాలు అడుగుతున్నారు, ఎంత లాంఛనాలు అడుగుతున్నారు, ఇవన్నీ భయం అంటే హండ్రెడ్ పర్సెంట్ అండి. అవతల వాళ్ళు మధ్యతరగతి వాళ్ళ, పెద్దవాళ్ళ, చిన్నవాళ్ళ అని ఆలోచించకుండా కట్న కానుకలు బాగా భారీ ఎత్తున లాంఛనాలు కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే మంచాలని, కొంచాలని, అవని ఇవని ఈ రోజుకే సాధిస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ నాకు కూడా ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, కోడల్ని మంచం తెచ్చుకో, అవి తీసుకురా, బీరువా తీసుకురా అంటే నిజంగా అత్తగారు ఆ మంచం మీద ఏమైనా ఎక్కి పడుకుంటుందా? మనం కూడా చిన్న చిన్నవి ఆలోచించాలండి. నువ్వు పుట్టింటి దగ్గర నుంచి మంచం తెచ్చుకో, బీరువా తెచ్చుకో, లేకపోతే సామాన్లు తెచ్చుకో అని అడుగుతుంటుంది అత్తగారు. నిజంగా ఆ మంచం మీద మీ అత్తగారు వచ్చి ఏమైనా పడుకుంటుందా? ఆ బీరువాలో బట్టలు మీ అత్తగారు పెట్టుకుంటుందా? నీకోసమే అడుగుతుంది. ఈ పిచ్చి అత్తగారులకు అర్థం కాదండి. మినిమం నాలెడ్జ్ కూడా ఈ అత్తగారులకు లేదు. నేనైతే ఈ జనరేషన్లో వచ్చాను కాబట్టి అత్తగారు దానికి నీకెందుకమ్మా ఆ మంచాలు కొంచాలు ఆ బీరువాలు తెచ్చుకోమంటాం, మీరు నోరు బయటపడటం, మా అత్తగారు మంచాన్ని తేందే కాపురానికి రావద్దన్న వాళ్ళు ఉన్నారు, మంచం తెస్తే ఫర్నిచర్ తెస్తేనే ఇంటికి రానా, ఆ ఫర్నిచర్ వీళ్ళ అత్తగారు ఏం చేసుకుంటుంది చెప్పండి? ఈ అత్తలకి ఎప్పుడైతే తెలివితేటలు వస్తాయో అప్పుడు ఈ ఓల్డేజ్ హోమ్కులు పోకుండా ఉంటారు. వీళ్ళని కట్టుకున్న పాపానికి మగవాళ్ళు కూడా పోతున్నారు. అర్థమైందా? ఇది ఇది ఆన్సర్కి, ఈ క్వశ్చన్కి ఆన్సర్. ఇంకో సోదరు అడిగారు, నేను ఎన్ని బాధలు పడ్డానో మా అత్తగారు అంత వరస్ట్ మనిషి లేదండి. అట్లాంటి అంటే మన ప్రారంధం కొద్దే మనకు దొరుకుతూ ఉంటారండి ఎప్పుడైనా సరే. నిజంగా మన జాతక ప్రభావం, మనం మనం మన టైము అన్నీ ఎలా ఉంటాయి చెప్పండి. ఒకరు పొద్దున్నే అనుకుంటాం చూడండి, మన లేచిన మొహారి విందం ఇవాళ బాగోలేదు, మన టైము మంచి మొహం చూసి లేవాలి, ఇవాళ మన టైం బాగోలేదని ఎలా అనుకుంటామో, మనకి పూజారులు పెట్టే జాతకాలు బట్టి కూడా, మనం పుట్టిన గ్రహాలను బట్టి కూడా మనకి వచ్చారనుకోవడం తప్ప మనం చేయగలిగింది కూడా మన చేతుల్లో ఏం లేదు, మనం మార్చలేం కూడా.
ఇంకో అభిమాని పెట్టారు, ఇంకో బ్రదర్ ఒకళ్ళు పెట్టారు. ఏమని అంటే, మీ అడ్రస్ చెప్పండి మేడం అని. ఏమన్నా మీరు ఎవరన్నా ఆడపిల్లలకు సంబంధించిన వాళ్ళ లేకపోతే ఏంటి, నా అడ్రస్ దేనికి అడిగారో నాకైతే అర్థం కాలేదు. దీనికి కారణం ఏంటనేది వాళ్ళు ఇంకోసారి నాకు మెన్షన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అడుగుతున్నాను. ఓకేనా? సరే, ఇంకో ఆవిడ చెప్ చాలా ఇదిగా చెప్పారు. ఏమని అంటే, ఓన్లీ ఆడపిల్లల విషయంలో మీరు వన్ సైడుగా మాట్లాడుతున్నారు, ఆడపిల్లల విషయంలో ఆడపిల్లలు ఎన్ని బాధలు పడుతున్నారో మీకు తెలుసా, మీరు అలా ఎందుకు మాట్లాడట్లేదు అన్నారు. అసలు ఆడపిల్లల గురించి మాట్లాడితే అసలు ఇంకా సంవత్సరాలు సరిపోవండి వాళ్ళ పడ్డ కష్టాలు, వాళ్ళ పడ్డ బాధలు. సరే, ఆడపిల్ల తల్లే ఎందుకు చూపిస్తున్నారు మీరు? ఈ మధ్యన అలా అంటుంది ఇలా అంటుందంటే నిజంగా చెప్పండి ఒకటి. ఇంకో ఆవిడ అడిగారు, ఇంకో అమ్మాయి పెట్టింది ఒక కామెంట్, నేను నా హస్ నా హస్బెండ్ టీవీ చూడటానికి ఉండట్లేదు, పర్సనల్గా టీవీ చూద్దామంటే ఆవిడ ఎదురుకుండా ఉంటుంది, మా అత్తగారు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం మేము, మాకంటూ పర్సనల్ లైఫ్ లేదు అది ఇది అంటున్నారు. నిజం చెప్పండి, ఈ రోజుల్లో side bedrooms, second bedroom, third bedrooms, ఆ ఇల్లులు ఈ ఇల్లు విల్లాసు, ఇంత ఫెసిలిటీస్ వచ్చాయి. మీ అమ్మమ్మల్ని నాయనమ్మల్ని అమ్మల దగ్గరికి వెళ్ళి నిజంగా అడిగి చూడండి, వాళ్ళ రోజుల్లో కనీసం వాళ్ళు ఉండటానికి ఇల్లు కానీ, మంచాలు కానీ, పరుపులు కానీ, ఫెసిలిటీస్ కానీ, భార్యాభర్త పర్సనల్గా కలిసే అందుబాటులో భర్త ఉండటం కానీ, మాట్లాడుకోవడం కానీ, ఇద్దరు కలిసి కాఫీలు తాగటం కానీ, ఏదైనా ఊర్లు వెళ్ళటం కానీ ఏమీ లేని రోజుల్లో వైఫ్ అండ్ హస్బెండ్, అత్తగారులు మామగారులు అందరూ బావగారులు మామగారులు తరతరాల వాళ్ళు, నాలుగు తరాల వాళ్ళు ఒక ఇంట్లోనే గడిపిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఒక్క అత్తగారిని ఉంటేనే మా పర్సనల్ లైఫ్ దెబ్బతింటుంది అంటున్నారు. మీరు తప్పుగా అనుకోవద్దు, దయచేసి క్షమించండి నేను ఇలా చెప్పానని. మీరు అలా డిస్టర్బ్ అవుతున్నారు. మీ అమ్మమ్మ తాతయ్య గురించి ఒకసారి అడిగి చూడండి, వాళ్ళు ఏ ఎన్ని గదులు ఇంట్లో ఉన్నారో. మీరు అత్తగారు కనపడితేనే టీవీ చూడండి, మీకు పర్సనల్ బెడ్రూమ్ ఇస్తున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంటుంది, ఎన్ని మాటలైనా ఎన్ని కబుర్లైనా మీరు చెప్పుకోవచ్చు. కానీ ఒక హాల్ దగ్గరికి వచ్చేసరికి అదే టీవీ అత్తగారికి చక్కగా రూమ్లో పెట్టి ఆవిడని చక్కగా ఒక రూమ్ అరేంజ్ చేయండి, ఆవిడ దారిని ఆవిడ వెళ్తారు. ఓకేనా? ఈ ఈ క్వశ్చన్కి ఈ సమాధానం. ఇంకోళ్ళు అడిగారు ఏమని అంటే, మేడం ఓన్లీ అత్తగారులే బాధపడుతున్నారా, కోడళ్ళ పడ్డ బాధల గురించి ఏంటి అంటున్నారు. దీనికి ఖచ్చితమైన సమాధానం చెప్పనా అందరికీ? అత్తగారు బాధలు పడితే అనాథాశ్రమాలకు వెళ్ళాల్సి వస్తుంది, కోడలు బాధపడి కోడలు ఇబ్బంది పడితే పుట్టింటి వాళ్ళు వచ్చి, మొన్న చెన్నైలో మనం ఒకళ్ళు చూసాం, బ్యాండ్ మేళాలు పెట్టి పుట్టింటికి తీసుకెళ్ళి చక్కగా దర్జాగా ఉంచుకుంటున్నారు.
బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. లేదంటే పుట్టింటి వాళ్ళు కూడా ఆ అమ్మాయికి ఎవరన్నా తీసుకెళ్లే వాళ్ళు లేకపోతే దర్జాగా అమ్మాయి కాళ్ళ మీద అమ్మాయి నిలబడి చదువుకునే కెపాసిటీ ఈ రోజుల్లో పిల్లలందరికీ ఉన్నాయి. మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ధనామని వెళ్ళిపోతున్నారు. అదే ముసలావిడ వెళ్ళాలి అంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి ఎవరన్నా వచ్చి చేర్పిస్తేనే మీ వాళ్ళని మేము చేర్చుకుంటాము అని అడిగారు. మొన్న నాకు తెలిసిన వాళ్ళు ఒక ఆవిడ ఫోన్ చేశారు, అమ్మ నా కొడుకు కోడలు కూతురు అల్లుడు కూడా వచ్చి సంతకం పెట్టనంటున్నారు, నేను ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించుకోరంటున్నారు, ఎవరన్నా నామినీగా సంతకం పెట్టాలట తెలిసిన వాళ్ళు, మరి ఏంటి మేడం నా పరిస్థితి అని ఫోన్ చేస్తే, మీరు రావడం ఏంటి అంటే వాళ్ళు ఇట్లా నన్ను ఒప్పుకోవట్లేదు ఇంట్లో ఉంచుకోవడానికి, నీ వల్లే మాకు సమస్యలు భార్యాభర్తలకి, నువ్వు ఎక్కడికన్నా పోయి ఉండమ్మా అన్నాడు కొడుకే అమ్మా. సరే అని చెప్పి ఆ హోమ్ వాళ్ళకి ఫోన్ చేసి మీరు చేర్పించుకోండి, నాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళ వాళ్ళతో నేను మాట్లాడి సైన్ పెట్టేస్తాను అని చెప్పి వాళ్ళని చేర్పించడం జరిగింది. అంటే వచ్చి సంతకం పెట్టినా పెట్టడానికి కూడా ఇష్టపడలేదు. సరే, ఇప్పుడు అత్తగారులు అందరి గురించే నాకు అత్తగారుల తరపున నేను మాట్లాడుతున్నాను. ఈ అత్తగారులే తెలివైన వాళ్ళైతే అదనపు కట్నాలు అడగటం, కట్నాల కోసం లాంఛనాలు తలేదు, లేకపోతే ఇంకోటి నా నాకు తెలిసిన నా బంధువర్గంలోనే బోల్డు జరిగినాయి. ఏంటంటే సారి పెడతాం, ఆ సార్లు అవి తక్కువైనాయి, నూట ప పదిళ్ళు ఉన్నాయి, ఐదు వందల ఇళ్ళు ఉన్నాయి, వెయ్యి ఇళ్ళు ఉన్నాయని చెప్పి పంచుతారు. చెప్పండి, మనం అదే అత్తగారిని రాచి రంపాన పెడుతున్నాం. కానీ అత్తగారు హోదాలో ఉండి అందరూ ఆలోచించండి, ఐదిళ్ళు ఆరిళ్ళు ఆరు వందల ఇళ్ళు పంచుకోవాలి అంటే నా కోడలు వచ్చిందని ఘనంగా పది మందికి చెప్పుకోవడం కోసం వాళ్ళు అడుగుతున్నారే కానీ, ఆవిడ మీరు తెచ్చే స్వీట్లు అరిసెలు చిలకలు తినేసరికి ఆవిడ పళ్ళు ఊడిపోయి కళ్ళు ఊడిపోయి షుగర్లు వచ్చేసి బీపీలు పెరిగి ఒక మూల కూర్చుని ఓపిక లేపని ఇవన్నీ సర్ది జనం అందరికీ పంచుతుంది. కానీ రాగానే కోడలికి పంచడాలు ఏంటి, మా నాన్న కష్టపడి సంపాదించింది ఈవిడి పెత్తనంతో పంచడం ఏంటి అనిపిస్తూ ఉంటుంది కోడళ్ళకి. అవునా కాదా? దానికి మీరు కంపల్స కంపల్సరీగా కామెంట్ పెట్టండి. సరే, కట్నాల దగ్గరికి వచ్చేసరికి నేను అందరినీ చాలా ఇదిగా అడుగుతున్నానండి అత్తగారులు నిజంగా. ఎందుకు కట్నాలు అనేసరికి ఒత్తిడి తెస్తున్నారు మా ఆడపిల్లల తల్లుల మీద అంటే ఒకటేనండి కారణం దానికి. ఈ కట్నం డబ్బులతో ఈవిడేం నగలు నటలు చేయించుకోదు, ఈ కట్నం డబ్బులతో ఆవిడేమి ఎంజాయ్ చేసేదు, ఈ కట్నం డబ్బులు తీసుకెళ్ళి మొగుడు పెళ్ళాలు అత్తగారు మామగారులు హనీమూన్కి వెళ్ళిపోరు, ఈ కట్నం తీసుకుని ఏదో విల్లా కొనేసుకోరు, ఈ కట్నం డబ్బులు తెచ్చినా కూడా వీళ్ళ పెళ్ళిళ్ళు గ్రాండ్గా చేసి ఆడపిల్లకి నగలు బాగా పెట్టి కొడుక్కి ఒక బైక్ కొనిపెట్టో, కొడుకు ఒక కారు కొనిపెట్టో, లేక కొడుకు కోసం దాచి మనవాళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్లు వేసో, లేకపోతే వాళ్ళ కోసం ఖర్చు పెట్టుకోవడానికి ఈ వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు కట్నాలు అని చెప్పి వంకతో జనాన్ని పీడించి తీసుకుని వీళ్ళేం సుఖపడుతున్నారు చెప్పండి మీరు? మీరందరూ ఆడపిల్లల తల్లులందరూ ఒక్కసారి కూర్చుని కట్నం తీసుకున్న తర్వాత వియ్యపురాలు ఏమన్నా ఆ కట్నం డబ్బులు వాడుకున్న వాళ్ళు కనిపించారా? సరే, మహా అయితే కొడుకు తెచ్చిన కట్నం కాబట్టి ఒక గొలుసు చేయించుకుని ఎవరికి ఇస్తుంది చచ్చిపోయిన తర్వాత? సరే చెప్పండి, ఎవరికి ఇస్తుంది? మీకే, నీ కూతురుకో కొడుక్కో లేకపోతే ఆవిడ కూతురుకో ఇచ్చుకుని పోతుంది, అవునా? అయిపోయింది. ఇంకో వాళ్ళు కామెంట్ పెట్టారు, ఏమని అంటే, మనం మీరు ఓల్డేజ్ హోమ్కి వెళ్తేనే ఎంతమంది దొరికారు మేడం, అదే కోర్టుకి వెళ్తే ఎంతమంది ఉన్నారు అంటే, ఖచ్చితంగా అండి అక్కడికే వస్తున్నాను. ఈ ఓల్డేజ్ హోమ్ టాపిక్ తెచ్చింది కూడా ఇదేదో చిన్న విషయం అనుకుంటున్నారు. ఇది కరోనా కంటే భయంకరమైన చాప కింద నీరులాగా మన ఇళ్లలో చేరుతుంది. ఏంటంటే అత్త అంటే కోడలికి పడదు, కోడలంటే అత్తగారికి పడదు, అన్నదమ్ములకు పడదు, తోడుకోడళ్ళకు పడదు, లేకపోతే అన్నదమ్ముల పిల్లలకు పట్టలేదు. ఇవన్నీ మనకు మంచివంటారా మన ఆరోగ్యాలకి ఇవన్నీ? సరే, కోర్టుకి వెళ్తే కోడలు ఏమని పెడుతుందంటే కేసులు ఏమని పెడుతున్నారు వాళ్ళు? డౌరీ కేసు పెడుతున్నారు హస్బెండ్ల మీద, అత్తగారి మీద, ఆడపడుచు మీద, ఆడపడుచు మొగుడు మీద. నేను కష్టపడుతుంటే వీళ్ళందరూ ఎందుకు సుఖంగా ఉండాలని మొత్తం అందరినీ పెట్టి మూయించి పడేసి లోపల పెట్టి కొడుకుని కన్న పాపానికి వాళ్ళు జీవితాంతం కోర్టుల చుట్టూ తిరుగుతూ మీ ఇద్దరు కొట్టుకోవడం వల్ల లాయర్లు బాగుపడుతున్నారు తెలుసా? ఒక పెద్ద మనిషిని పెట్టుకుని కాంప్రమైజ్ అయిపోండి. మీరు అమ్మాయి శుభ్రంగా ముగ్గురితో సంసారం చేసుకోవాలనుకోండి, తల్లి నీ వల్ల అత్తగారివి నీ వల్ల సమస్యలు వస్తున్నాయమ్మా, నువ్వు మేము చూసుకుంటాం, వియ్యపురాలు వియ్యపురాలు మాట్లాడుకోండి, మేము ఉండి నేను చూసుకుంటాం అమ్మా, వాళ్ళిద్దరిని చక్కగా కాపురం చేసుకొని ఎందుకు టార్చర్ పెడతావు, మన ఇద్దరం ఒక చోట ఉందాం అని చెప్పి కాంప్రమైజ్ అత్తకు వియ్యపురాళ్ళు అవ్వండి. వియ్యపురాళ్ళు అవి వాళ్ళిద్దరిని చక్కగా ఒక చోట తీసుకెళ్ళి పెట్టండి. దీనివల్ల మీరు కోర్టుకు ఒక లాయర్ని పెట్టుకుని, వాళ్ళు ఒక లాయర్ని పెట్టుకుని, ఇద్దరు కలిసి లాయర్లను బాగు చేసి కోర్టుకు వెళ్ళి ఆ భరణమో ఏదో తెచ్చుకుని, ఏంటి వాడెవడో మనకేంటండి అసలు, మీకు మొగుడే కాదన్నప్పుడు విడాకులు తీసేసుకున్నాత వాడి దగ్గర మనం అడుక్కుని తెచ్చుకోవాల్సిన అవసరం ఏంటి? వాడు ఏడుస్తూ మనకివ్వటం చెప్పండి. ఎక్కడైనా సరే ఆడపిల్ల ఏడుపు కుటుంబానికి జాతకాలతో సహా పీడి పీడిచ్చేస్తుంటేట. ఆడపిల్ల ఏడుపు మీ కుటుంబంలో ఉందా అని అడుగుతారు జ్యోతిష్యం చూసి, తెలుసా అండి మీకు? జ్యోతిష్యంలో కూడా వచ్చేస్తుంది వాళ్ళకి ఆడపిల్ల ఏడుపు ఇంట్లో ఉందని. అలాగే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల శాపాలు కూడా మనకు ఉండకూడదు ఖచ్చితంగా. సరే, మీ అందరినీ ఒక మాట అడుగుతాను. మీకే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎంత కష్టపడి చదివిస్తున్నారు, పగలు రాత్రి వస్తున్నారు, స్లిప్ టెస్టులని ఆ టెస్టులని ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇద్దరు కొట్టుకుంటే సముదాయిస్తున్నారు, ఇద్దరు పోట్లాడుకుంటే మీరు భరించలేరు అమ్మా నాన్న.
తండ్రి కానీ తల్లి కానీ ఇద్దరు ఆ పిల్లలిద్దరు కొట్టుకుంటే భరించలేరు. మరి అదే పాత్ర కదా ఈ అత్తగారు కూడా పోషించింది పిల్లల విషయంలో. ఎంత కష్టపడి కని పెంచి పెద్ద చేసి ఒక హోదాల నుంచే పెట్టి ఇచ్చింది. కట్నం డిమాండ్ చేస్తుంది అంటే అక్కడ కొడుకు డిమాండ్ గల మనిషినే కదా కట్నం అడుగుతుంది ఆవిడ. సరే, ఆ కట్నం తీసుకుని ఆవిడ ఏం చేసుకుంటుంది అది అత్తగారులకు తెలియాలి. అర్థమైందండి? ఇది అడిగిన ప్రశ్నలకు సమాధానం. ఒక ఆవిడ పెట్టారు, అమ్మా నేను నా కూ నా కోడలికి ఆరు నెలల పాటు ఉండి చిన్న కోడలికి పురుడు పోసాను, అన్నీ చేశాను, నన్ను పనమ్మాయి కంటే హీనంగా చూశారు అని చెప్తాను. ఇది మాత్రం నేను చాలా ఏళ్లలో చూశాను. అది అత్తగారినే కాదండి, అట్లాంటి ఆడపిల్లలు అమ్మా నాన్నను కూడా చూసిన వాళ్ళని కూడా చూశాను నేను. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి అమ్మా నాన్న కూడా నచ్చరు. నాన్నని ఎలా వాడుకుందంటే అమ్మాయి ఇద్దరు ఇద్దరు మగపిల్లలు స్టేట్స్ నుంచి వచ్చింది, నా కళ్ళ ముందే మా ఇంట్లోనే జరిగింది ఇది, నాకు కూడా బంధువులే. నానా తీసురా డైపర్ల ప్యాకెట్లు తీసురా, అమ్మ నువ్వేంటే కూర్చున్నావు వేడి నీళ్ళు పెట్టిపో. అసలు ఏమన్నా ముద్దుగా ముచ్చటగా కానీ ఒక ఆడపిల్ల లక్షణం కానీ ఏమీ లేదండి. ఒక్క అది చూసిన తర్వాత నేను మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తలుపులు వేసేసుకుని, బాబోయ్ మన పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత నేను వాచ్మెన్ గాను నువ్వు పనమ్మాయిగా సెటిల్ అయిపోతామేమో మనం ఏమన్నా, ఈ రకంగా ఉంది పరిస్థితి బయట. ఇంత విసురులు, ఇంత కోపాలు, డైపర్ల ప్యాకెట్లు గబగబా పరిగెత్తుకుని ఇవ్వాలి తల్లులు. తండ్రులు ఏమో గబగబా పరిగెత్తుకుని సిర్లాక్ డబ్బా అయిపోతే ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేవో చూసుకుని బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోయి తెచ్చేయాలి. ఏంటండి ఇదంతా? ఏ ఏం ఉద్ధరిచ్చారని చెప్పి వీళ్ళకి పరిగెత్తుకుంటూ పనులు చేయాలి చెప్పండి? వీళ్ళు ఎందుకు చేసుకోరు లేచి? ముప్పై ఏళ్ల వాళ్ళేమో లేచి పని చేయరు, అరవై ఏళ్ళ అత్తగారు వీళ్ళు లేచేసరికి వంటలు చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి అని అంటారు. సరే మా అత్తగారు ఏం సహాయం చేయదు, అన్నీ నేనే చేయాలి అని అంటున్నారు చాలామంది. ఎన్నేళ్ళు చేస్తుందండి ఆవిడ? ఈ వయసులో అయితే మీకు స్విగ్గీలో ఆర్డర్ పెడితే భోజనాలు వచ్చినాయి. ఆవిడ జనరేషన్లో స్విగ్గీలు కానీ జొమాటోలు కానీ ఏమైనా ఉన్నాయా? ఎవడొచ్చినా భోజనం వండి పెడితేనే కానీ దిక్కులేదు. అవునా కాదా? మరి ఏంటండి మారాలంటే ఎదుటి మనిషిని నాకు అందరికి అనిపించవచ్చు ఈవిడ అత్తగారు మంచిది వచ్చింది కాబట్టి ఈవిడ ఎన్ని స్పీచ్లైనా ఇస్తుందని. కాదు, బొచ్చడి ఇన్ని ఇన్ని ఉన్నాయి. ఏంటి? ఇంకోళ్ళు అడిగారు ఏమని అంటే, మేడం మరి అత్తగారు ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోయింది అని బాధ ఇంత బాధపడిపోయి మీరు ఇన్ని స్పీచ్లు ఇచ్చారు, మరి మేం పడ్డ కష్టాలు, మేం భర్తలను వదిలేసి పిల్లల్ని కడుపులో పిల్లని చంపేస్తున్నారు, కడుపులో పిల్లని చంపేసుకోమన్నారా, అది అండి ఇదండి అని చెప్పి పెట్టారు. నిజమండి, అలాంటివి జరిగినప్పుడు ఎవరైనా అలాంటి వాళ్ళని చచ్చినా వదిలిపెట్టకూడదు. నిజంగా పనిష్మెంట్ దేవుడు ఖచ్చితంగా వేస్తాడు అలాంటి వాళ్ళకి. ఇంకోటి, నేను ఒక మదర్గా ఒక సిచ్యువేషన్ చూశాను కాబట్టి చెప్తున్నాను. నేను నెల్లూరులో మా చిన్నబాబుని డెలివరీ అయినప్పుడు ఒక ఏం హాస్పిటల్ హాస్పిటల్ పేరు ఎందుకులే కానీ, అయితే మా బాబు డెలివరీ అయ్యాడు. నన్ను అప్పుడే లోపల థియేటర్ నుంచి తీసుకొచ్చారు. పెద్ద పెద్ద సోకాలతో ఏడుపులు వినిపిస్తున్నాయి. ఏమైంది, నాకు మత్తుగా ఉన్నాను, ఏమైందో తెలియట్లేదు. ఏంటని చూస్తే ఒక ఆవిడ ఆడపిల్ల పుట్టింది పద్నాలుగేళ్ల తర్వాత, ఫస్ట్ పాప, తర్వాత పద్నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఆడపిల్ల పుట్టిందని ఏడుస్తుంది ఆవిడ. మా పెద్దత్తగారు రూమ్లో తీసుకొచ్చి కూర్చోబెట్టింది. ఏంటి అమ్మా అంటే, ఆడపిల్ల పుట్టిందండి అంటే, పోన్లేంటి కోడలికి తెలిస్తే బాధపడుతుంది, అలా ఏడవకూడదండి, కోడలు ఎలా బాధపడుతుందండి, మేము మీరు అట్లా చేస్తుంటే మిమ్మల్ని మీరు అబ్బాయి కూడా రేపొద్దున ఏదన్నా అనుకుంటాడు కదంటే, కోడలు కాదండి అది నా కూతురు అంది. కూతుర్ల విషయంలో ఇంకో ఆడపిల్ల పుడితేనే తల్లులు అంటున్నారు. అలా అత్తగారు అంటే చిన్న మాట అంటే చాలు, మా అమ్మాయి అంటే మా ఆవిడకి ఇష్టం లేదని. అవునా? ఏ కూతురికైనా రెండోసారి ఆడపిల్ల పుడితే అనని తల్లి ఎవరన్నా ఉంటే నాకు చెప్పండి. అదే మాట ఇద్దరు అబ్బాయిలు పుట్టినా అంటున్నారు, ఇద్దరు అమ్మాయిలు పుట్టినా అంటున్నారు. ఈ రోజుల్లో దేవతలు ఎవరంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లులే నేను చెప్తాను హండ్రెడ్ పర్సెంట్. సరే, ఆ టాపిక్ అయిపోయింది. ఇంకో టాపిక్ ఏం చెప్పమంటారు? ఇవాళ సగమే చెప్తానండి. ఇవాళ ఇంకో టాపిక్ ఏం చెప్పమంటారంటే, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు మీరు కూడా కోడళ్ళని వచ్చినప్పుడు మా అమ్మాయిని పుట్టింటికి పంపించాలంటే కండిషన్స్ లెక్కల మీద పంపిస్తారు, అదే కూతురు వచ్చేసరికి ఎట్లాంటి లెక్కలు కండిషన్స్ ఉండవు అన్నారు. ఇది నేను చాలా ఇళ్లలో చూశాను, అనుభవం పూర్వకంగా కూడా చాలా జరిగినాయి. కానీ చాలామంది అత్తగారులను అడిగాను, ఏంటండి మీరు మరి మీ అమ్మాయిని వస్తుందని చెప్పి మీ కోడల్ని ఉంచుకుంటున్నారు, మరి వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళాలని పెద్ద పండుగ సంక్రాంతులు అంటే ఉంటుంది కదంటే, కూతురు పండగకు వస్తుంది కదమ్మా, కోడళ్ళు కూతుర్లు కలిసి బయటికి వెళ్తుంటే చూస్తామో, లేకపోతే వాళ్ళు వస్తే ఈ పిల్లలిద్దరు కలిసి అందరు కలిసి ఉంటారనో ఉంటుందని చెప్పి అట్టి పెట్టానని ఒక ఆవిడ సమాధానం చెప్పింది. అది మీ అందరికీ నచ్చకపోవచ్చు, కానీ నిజంగా నేనైతే మనకి నచ్చలేదు, మన ఇంట్లో ఉండదు, ఆవిడకి పుట్టింటికి వెళ్ళిపోవాలని ఉంటే ఆ వెళ్ళిరమ్మా, వెళ్ళి పది రోజులు ఉండిరాపో అని చెప్తాం. కానీ వద్దమ్మా ఇక్కడే ఉండు అని ఆ కోడలు ఉంచుకుంటున్నారంటే ఆలోచించండి. మొన్న ఈ మధ్యన మనం కూడా ఒక టీవీలో చూసాం, చాలా ఏళ్ల తర్వాత పిల్లల్ని బంధించారు, పిల్లల దగ్గర తీస్తున్నారు, నన్ను బంధించారు, నన్ను చేశారు అని చెప్తున్నారు. ఇవంటివి చాలా జరుగుతున్నాయి, నేను కాదని అంటలేదు. మీ అందరికీ వెళ్ళిపోవాలంటే బ్రదర్స్ ఆదరిస్తున్నారు, వయసులో ఉన్నారు కాబట్టి మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు, ఫ్రెండ్స్ ఉన్నారు, పీజీ హాస్టల్స్ ఉన్నాయి, లేకపోతే అమ్మా నాన్న ఉండి దగ్గ దర్జాగా తీసుకెళ్తున్నారు బ్యాండమేళాలు పెట్టి. అదే వృద్ధాప్యంలో అమ్మా నాన్నని, అత్తగారిని మామగారిని వద్దంటే వాళ్ళకి అప్పటికే అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళు చచ్చిపోయో ఆవిడ అమ్మా నాన్నలు పోయి ఆవిడకి అందరూ అయిపోయిన తర్వాత ఆవిడ ఎక్కడికి వెళ్ళాలి అని అడిగే క్వశ్చన్ నేను అది. మనకైతే బోల్డు వయసు ఉంది, ఓపిక ఉన్నాయి, ఎక్కడికన్నా వెళ్తాం, పీజీ హాస్టల్స్లో ఉంటాం, డబ్బు ఖర్చు పెట్టుకుంటాం. వాళ్ళకి అకౌంట్లో డబ్బు ట్రాన్సాక్షన్ తెలీదు, ఏటీఎంలో డ్రా చేసుకోవడం తెలీదు, ఎక్కడికి వెళ్ళి వాళ్ళు ఉండాలి.
అది ఏం చేస్తాను చెప్పండి. అంతకోసం నేను ఈ వీడియోలు చేశాను తప్ప ఎంత ఇదిగా ఇంతసేపు చెప్పాలని నా ఉద్దేశం కాదు. మారాలని కూడా నేను ఎవరికీ చెప్పట్లేదు. కేవలం అలా వచ్చింది కాబట్టి ఆ వీడియో చేశాను. ఓకేనా? బాయ్ అండి.